ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ప్రశ్న ఇప్పుడు చూసినట్లయితే టెక్కలి ఉప ఎన్నిక ఉదయం నుంచి ఉదయం ప్రారంభమైంది. ఒక ఒక గంట పాటు ఇది అయింది. ప్రస్తుతం చూసినట్లయితే కాస్త మందకొడిగా జరిగిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఓటర్లు తమ ఉదయాన్నే కావున కొద్దిగా లేట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు లక్ష డెబ్బై వేల మంది సుమారుగా ఇక్కడ ఈ ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. అలాగే ఈవీఎంలు ఒక ఒకటి రెండు చోట్ల మొరాయింపు జరిగింది. అయితే దీనికి సంబంధించి మొత్తం కొన్ని సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలపైన కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేశారు. ఆ ఏర్పాట్ల పైన మాట్లాడేందుకు మనకి అడిషనల్ ఎస్పీ ఇక్కడ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఇప్పుడు సమస్యాత్మకమైన ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. ఆ ప్రాంతాల్లో ఎటువంటి మీరు సెక్యూరిటీని ఏర్పాటు చేశారు?
సమస్య గ్రౌండ్లో మేము ఎయిర్ ఫోర్స్ పెట్టాము. అక్కడ ఎయిర్ అండ్ సివిల్ ఫోర్స్ పెట్టాము. Sufficient force has been deployed. అంటే ప్రజలు ప్రశాంతంగా వచ్చి ఓటు వేయడానికి ఆ ఆ వాతావరణం ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్రెడీ ఓటింగ్ స్టార్ట్ అయింది. Got information for all the polling stations. Already voting started seven o'clock. So far peaceful గా నడుస్తుంది, ఎక్కడ ప్రాబ్లం లేదు.
ఇప్పటి వరకు చూసినట్లయితే ఏమైనా అసాంఘిక కార్యక్రమాలపై పాల్పడే పాల్పడతారేమో అన్న అనుమానాలతోనే కొన్ని కొన్ని ప్రాంతాల ప్రాంతాల్లో మీరు సెక్యూరిటీ ఏర్పాటు చేసి చెకింగ్ చేస్తున్నారు. అలాంటివి ఏమైనా అనుమానాలు మీకు వచ్చాయా? అలాంటివి చేస్తే ఎటువంటి చర్యలు చేపడతారు?
మా దగ్గరికి వచ్చిన ఎలాంటి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ అయినా కానీ ఆ ఇన్ఫర్మేషన్స్ ఆ చిన్నప్పుడే దాన్ని నివారించి తగిన చర్యలు తీసుకోవడానికి sufficient force has been given, clear instructions given to the up to home guard నుంచి కానిస్టేబుల్ నుంచి హైయర్ ఆఫీసర్స్ డిఎస్పీస్ వరకు అందరికీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాము. Everybody is acting and we are monitoring. I monitoring from here. I'm in charge of this constituency, doing it.
ఇప్పుడు ప్రస్తుతం చూసినట్లయితే ఏ ఏ బెటాలియన్స్ ఇక్కడ పహారా కాస్తున్నాయి? ఎలాంటివి సెక్యూరిటీ మెజర్మెంట్స్ మీరు ఇప్పుడు అవలంబిస్తున్నారు?
Special parties also there. Even extremist యాంగిల్లో కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ రాకుండా చూడాలని చెప్పి వాళ్ళను కట్టుదిట్టం చేయడానికి ఆ ఏర్పాటు కూడా చేశాము. సో I hope ఇంతవరకు అయితే పీస్ఫుల్ ఉంది. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఫీడ్బ్యాక్ ఏంటంటే ఎలాంటి కూడా కాకపోవచ్చు. ఎందుకంటే మనం ఈవెన్ రోడ్ ఓపెనింగ్స్ కూడా చేసాము. All roads have been cleared from street angle and faction also we posted sufficient force in all places. Polling station ఫ్రీగా జరగడానికి మేము అన్ని ఏర్పాటు చేసాం.
ఇప్పుడు మండల స్థాయిలో ఎలాంటి ఒక ఆఫీసర్స్ని ఎలాగ మీరు పర్యవేక్షణలో జరుగుతుంది?
ఒక్క మండలంలో డిఎస్పీ ఉన్నాడు, ముగ్గురు నుంచి ఐదు మంది సిఐలు ఉన్నారు, ఒక టెన్ మెంబర్స్ ఎస్ఐస్ ఉన్నారు. ఈచ్ మండల్కి ten to twelve members S Is ఉన్నారు. కనీసం ఒక వంద మంది పీసీస్ ఉన్నారు, హోమ్ గార్డ్స్ ఉన్నారు వంద మంది, ఇంకో వంద మంది ఈ రిక్రూట్స్ ఉన్నారు. So there sufficient force has been given, no doubt.
Security aspect లో చూసినట్లయితే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండానే తమ అన్ని చర్యలు చేపట్టామని అడిషనల్ ఎస్పీ చెప్తున్నారు.
Thank you Venkat. టెక్కల్లో ఈ రోజు ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఓటర్లకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గట్టి భద్రతా ఏర్పాట్లు చేసినట్లు కనిపిస్తుంది. ఇక మిగతా వివరాలు చూస్తే రాష్ట్రంలో పరిణామాల్ని అధిష్టానం నిశితంగా పరిశీలిస్తుంది. రాష్ట్రంలో వైఎస్ వారసుడు ఎవరు అనే దానిపై ఒక క్రమ పద్ధతిలో కసరత్తు చేస్తుంది. రాష్ట్ర ప్రజల మనోభిష్టం ఎలా ఉందో తెలుసుకుంటుంది. అత్యంత జటిలమైన సమస్యను అందరికీ ఆమోదయోగ్యమైన రీతిలో పరిష్కరించేందుకు ఏర్పాట్లు చేస్తుంది.
వైఎస్ హఠాన్మరణంతో రాష్ట్రంలో ఏర్పడ్డ నాయకత్వ సమస్యను పరిష్కరించడానికి కాంగ్రెస్ అధిష్టానం క్రమపద్ధతిలో కసరత్తు చేస్తోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పరిణామాలపై నిశిత పరిశీలన జరుపుతోంది. ఇందుకోసం అనేక అంశాలను పరిగణలోకి తీసుకుంటోంది. ప్రజల అభి